లంబాడీల భాష గోర్ బోలి భాషను భారత రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టి కేంద్ర ప్రభుత్వానికి పంపడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ఆధ్వర్యంలో గిరిజనులు సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో టపాసులు కాల్చి మిఠాయిలు తినిపించుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. నిండు అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టి కేంద్రానికి పంపించిన రాష్ట్ర ప్రభుత్వానికి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం జిల్లా అధ్యక్షుడు ధరావత్ తిరుపతి నాయక్ ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం పంపించిన తీర్మానాన్ని కేంద్రంలోని బిజెపి ప్రభుత్వం రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని కోరారు.
రామ్ రామ్ భయ్యా వారికి. హలో
మాట్లాడుతున్నాను మాట్లాడు. ఓకే
రామ్ రామ్ భయ్యా వారికి మీ భాషకు దేశంలో గుర్తింపు రావాలని నిన్న అసెంబ్లీ తీర్మానం చేసినాం.
భరోసా భరోసా
అందరికీ మీకు అభినందనలు. తప్పకుండా మీకు భవిష్యత్తులో అన్ని ప్రాధాన్యతల రావాలని ఆకాంక్షిస్తున్నాం. మీ అందరికి శుభాకాంక్షలు. తప్పకుండా.
అన్న, thank you అన్న, thank you
అన్నా
హలో సార్, పొన్నం ప్రభాకర్ సార్ నమస్తే.
నమస్తే నమస్తే.
ఆ, నమస్తే సారు. మాది మోత్కులపల్లి, నా పేరు ఈరమ్మ. మా అందరికీ ధన్యవాదాలు. మీకు మంచిగా చూడాలి మాకు జో- మంచి చెడ్డలకు అందరికీ సారు.
చూస్తున్నారు చూస్తున్నారా?
ఆ.
అన్న. ఓకే అన్న, thank you అన్న.
రామ్ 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 రామ్
అన్న ఓకే అన్న, thank you. మేము శివలాల్ మహారాజ్ ఏ విధంగా గుండెల్లో పెట్టుకుంటామో కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారిని, మిమ్మల్ని అందరినీ గుండెల్లో పెట్టుకుంటామని చూసుకుంటామని అన్న.
అన్నా అన్నా ఓకే
thank you అన్న.
రైట్ రైట్ రైట్.
అన్న ఇప్పుడు అక్కన్నపేట మండలం కోటి యాభై లక్షలు మీరు కూడా ఒక మాట చెప్తారు, నేను కూడా చెప్తాను.
అక్కడ మండల ఆఫీస్ లేకుండా కదా, మండల పరిషత్ ఆఫీస్ కొరకు పంపిన వాట్సాప్ చూడండి.
సరే అన్న, ఓకే, thank you అన్న. ఓకే అన్న, thank you అన్న. యాభై లక్షల రూపాయలు మంజూరైనాయి. నాకు పంపినారు, ఇప్పుడు మీకు ఇస్తా. తర్వాత ఉస్మానాబాద్ లై- ఉస్మానాబాద్ లైబ్రరీ కూడా ముప్పై లక్షలు మంజూరైన ఆ జీవో కూడా మన మంత్రి గారు పంపారు. అది కూడా ఒక శుభ సూచకం. మన హుస్నాబాద్లో మనం నూట యాభై పడకల ఆసుపత్రికి మన రాష్ట్ర మంత్రి దామోదర రాజనరసింహ, మన భట్టి ఉప ముఖ్యమంత్రి, మన పొన్నం ప్రభాకర్ వచ్చి మీ జిల్లా కడగానే దాని ఫౌండేషన్ వేస్తారు. ఆడ ఆ మన మెడికల్ కాలేజ్ కడతారు, ఇంజనీరింగ్ కాలేజ్ కూడా మీ ఏరియాలో కడతారు. ఇది చాలా శుభసూచకం. మన అందరం అభివృద్ధి చేసుకుందాం. మీరంతా కాంగ్రెస్ పార్టీకి సహాయ సహకారాలు అందింది. కాంగ్రెస్ పార్టీ కూడా మీ వెంట ఎల్లకాలం ఉంటుంది. గతంలో ఉన్నది, ఇప్పుడు ఉంటుంది, భవిష్యత్తులో ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
హుస్నాబాద్ నియోజకవర్గంలో నిన్న జరిగినటువంటి నిండు అసెంబ్లీ సమావేశంలో ఈ దేశంలో సుమారు పన్నెండు కోట్ల జనాభా ఉన్నటువంటి బంజారాలను ఆ రోజు వారి జీవితాల్లో దశ దిశ నిర్దేశించినటువంటి మహోన్నతమైన శ్రీమతి స్వర్గీయ శ్రీ ఇందిరాగాంధీ పుణ్యమాన మేము మా జాతిలో మా మా గిరిజన జాతిలో దశ దిశ నిర్దేశించినటువంటి మహోన్నతమైన వ్యక్తి ఇందిరాగాంధీ. మరి ఆ ఇందిరాగాంధీ పుణ్యమాన మేము ఈ దేశంలో పన్నెండు కోట్ల జనాభా, ఒకే భాష, ఒకే సాంప్రదాయం, స్థితి, మా వేషధారణ, డిఫరెంట్ కల్చర్. దేశంలో మా ఉన్నటువంటి ఏకైక జాతి ఏదైనా ఉందంటే ఓన్లీ గోర్ బంజారా జాతి. మరి నిన్న ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల్లో మా గిరిజనుల మీద భారతదేశం ఆర్టికల్ ఎయిట్ షెడ్యూల్ ఎయిట్లో బంజారా భాషను నిన్న అసెంబ్లీ నిండు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఏదైతే గిరిజన యాభై నుంచి అరవై లక్షల జనాభా ఈ రాష్ట్రంలో ఉన్నాం, మరి మేము సేవాలాల్ మహారాజును ఏ విధంగా కొలుచుకుంటామో గుండెలు పెట్టి, అదే విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము గుండెలు పెట్టి చూసుకుంటామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి నిండు సభలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి జరగబోయే పార్లమెంట్ సమావేశంలో బీజేపీ ప్రభుత్వానికి మా గిరిజనుల పట్ల ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా, ఏ మాత్రం మా పట్ల ప్రేమ ఉన్నా మరి పంపించినటువంటి తీర్మానాన్ని పార్లమెంట్లో ఆమోదింపజేయాలా బీజేపీ ప్రభుత్వం కృషి చేయాలని, లేని పక్షంలో మేము తీవ్రంగా ఖండిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఒకటి భాయియో యాడియో ఆ దేశమే आपण గ్వార్చా आपण గ్వారేనే భాష లిపి చేయి, వాत లకాకతో భాష చేయి. ఈ దేశంలో ఇరవై రెండు సుమారు ఇరవై రెండు భాషలనే ఇరవై రెండు భాషలను తీర్మానం కర్మేచా బతో आपण నెక్స్ట్ భాష आपण కూడా లక్కేరో చదివేరో आपण చిచారు आपण భాషను చదివేరో ఇరవై మూడో భాషగా ఏ ఆర్టికల్ ఎయిట్ అని చేర్చాన్ आपण భాషను గుర్తింపు లారికను కాంగ్రెస్ పార్టీని आपण రుణపడి రేణుకన్. మరి కృషి కిదే సీఎం రేవంత్ రెడ్డినే, జూపల్లి కృష్ణారావునే, आपण గిరిజన ఎమ్మెల్యేలనే, ఎంపీలనే, ప్రత్యేకంగా आपण హుస్నాబాద్ ప్రాంతమే ఏ బీడుపడ్డ ప్రాంతమైన సస్యశ్యామలం కరుకను కెరవన పొన్నం ప్రభాకరైన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపును आपण యాడియో. కేరేచా కాంగ్రెస్ ప్రభుత్వమేనే आपण రుణపడి రేను, కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల आपण చిత్తశుద్ధి రేను, आपण హుస్నాబాద్ డెవలప్మెంట్ కర్ను కనుకతో आज కాంగ్రెస్ ప్రభుత్వం కతరైకో ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, సేవలు आपण లా కాలేజీలు కానీ, జేఎన్టీ కాలేజీలు కానీ, కోకా పెద్ద పెద్ద కంపెనీలు కూడా హుస్నాబాద్ తరలి కనుక కారణం పొన్నం ప్రభాకర్ అన్న. ముందాడుకో ఇటు తెలంగాణ రాష్ట్రమే తెలంగాణ రాష్ట్రం కుకన్ పోరాడకో అది అపని అభివృద్ధి కూడా హుస్నాబాద్ అభివృద్ధి ఆసు కూడా అది హైదరాబాద్ నిండు హైదరాబాద్ కూడా అపనాసు అత్త పోరాడరు. ప్రత్యేకంగా మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు మాట ఇచ్చింది మాకు ఈ ప్రాంతానికి ఐటీడీఏ ఇస్తామని, తప్పకుండా ఐటీడీఏ ఇచ్చేయడంలో కూడా ఈ ప్రభుత్వం కృషి చేస్తుందని మేము భావిస్తూ మరి ఈ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు మన పొన్నం ప్రభాకర్ అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ సమావేశానికి ఇచ్చినటువంటి అందరూ.
భారతదేశ చరిత్రలో తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో బంజారా భాషను ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని చెప్పి మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని జూపల్లి కృష్ణారావు ద్వారా అసెంబ్లీలో బిల్లును ప్రవేశపెట్టి ఏకగ్రీవ తీర్మానం చేసినందుకు నిన్నటి రోజు ఇరవై ఏడవ తారీఖు మార్చి భారతదేశ చరిత్రలో సుదీర్ఘంగా చరిత్రలో నిలిచిపోయే ఒక గొప్ప రోజు. ఎందుకంటే భారతదేశం మొత్తంలో ముప్పై ఒక్క రకాలుగా పిలువబడుతున్నటువంటి బంజారా జాతి దాదాపు పన్నెండు కోట్ల వరకు భారతదేశంలో ఉన్నారు. అందరి భాష, వేషము, వాళ్ళ సంస్కృతి, సాంప్రదాయము ఒకే పద్ధతిలో ఉంటుంది. కాకపోతే ఆయా రాష్ట్రాల్లో ఉన్న భాషను కొద్దిగా క్రాస్గా ఉంటుంది. కానీ బంజారా గోర్ బోలి అనేది మాత్రము మేము ఇక్కడ మాట్లాడినా, ఢిల్లీలో మాట్లాడినా, గుజరాత్లో మాట్లాడినా మా సాంప్రదాయం అంతా ఒకటే. ఇప్పుడు బీహార్లో, తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, ఒరిస్సాలో ఎస్టీలుగా కొనసాగబడుతున్నారు. కర్ణాటకలో, గుజరాత్లో, ఢిల్లీలో అక్కడ ఎస్సీలుగా కనబడుతున్నారు. అంటే వాళ్ళ రాష్ట్రాల పరిస్థితులు, ఆర్థిక సాంఘిక పరిస్థితులను బట్టి ఎస్సీలుగా కొనసాగబడుతున్నారు. మరి మహారాష్ట్రలో దాదాపు పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చరిత్ర బంజారా నాయకులది.
ఆ అక్కడ ఓబీసీగా ఉన్నారు. అట్లా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాల్లో బంజారాలు ఉన్నారు. కాబట్టి మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరు చేయని పనిని గత ప్రభుత్వంలో బంజారాలకు ఇరవై ఐదు లక్షల పైగా తెలంగాణ రాష్ట్రంలో ఉండే వారికి రిజర్వేషన్ టెన్ శాతం పెంచినటువంటి ప్రభుత్వం కూడా ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేయలేకపోయింది. అందుకే మేము పొన్నం ప్రభాకర్ గారు మన ప్రియతమ నాయకుడు, నియోజకవర్గము శాసనసభ్యులు, మంత్రివర్యులు, వారికి కూడా బంజారా జాతి యావత్ బంజారా జాతి వారికి రుణపడి ఉంటుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మాత్రము బంజారా ఇళ్లలో అందరి చరిత్రలో తప్పకుండా ఉన్నంత కాలం మేము గుర్తుంచుకుంటాము. మరి పార్లమెంట్ లో ఉన్నటువంటి ఎస్టీ ఎమ్మెల్యేలే ఎంపీలే కాకుండా ఇతర రాష్ట్రాల ఎంపీలందరూ కూడా ఈ తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ తీర్మానాన్ని ఆధారంగా తీసుకొని ఆయా రాష్ట్రాల్లో అసెంబ్లీలో తీర్మానం చేయించాల్సి చెప్పి ఒత్తిడి చేయాల్సిన అవసరం ఉంది. పార్లమెంట్ లో బిల్లు ప్రవేశపెట్టి ఎనిమిదో షెడ్యూల్లో కనుక బంజారా భాషను, ఇప్పటికి ఇరవై రెండు భాషలు ఉన్నాయి, బంజారా భాషను ఎనిమిదో షెడ్యూల్లో చేర్చడం వలన మన జాతికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. మనము రా రాయాలన్నా మాట్లాడాలన్నా మనకి లిపి లేదు, కానీ దేవనాగరిక లిపిలో మన భాష పూర్తిగా అర్థమవుతుంది. మేము ఇప్పటికి చదువుతున్నాం దేవనాగరిక భాషలో, మన బంజారా భాషను చదివి లెటర్ రాయగలుగుతున్నాం. అట్లాంటి లిపి లేని బంజారా భాషకు ఇవాళ రేవంత్ రెడ్డి గారు గొప్ప నిర్ణయం తీసుకొని వారు అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంట్ పంపినందుకు ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ బంజారాలు, మరి బాలు నాయక్, రామదాస్ నాయక్, తర్వాత ఎమ్మెల్యేలు అయినటువంటి డాక్టర్ రామచంద్ర నాయక్, డాక్టర్ మురళీ నాయక్, వీరికి కూడా మేము ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు రుణపడి ఉన్నామని చెప్తూ, ముఖ్యంగా కృషి చేసినటువంటి రాములు నాయక్, బెల్లయ్య నాయక్, వీరికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇంత గొప్ప కార్యక్రమం నిజంగా, ఎందుకంటే మీరు నేను ప్రొఫెసర్ గా ఇతర రాష్ట్రాల్లో వెళ్ళినప్పుడు అక్కడ బంజారాలతో మాట్లాడితే ఏ మాత్రం విభేదం మనకు పెద్ద తేడా కనిపించదు. భాషలో, సంస్కృతిలో ఉండదు, ఆహారపు అలవాట్లో బాజీ బాటి రొట్టె, జొన్న రొట్టె మనం అందరం తింటాం, మొదటి నుంచి అలవాటు ఉంది. ఇప్పటికీ మిగతా రాష్ట్రాల్లో కూడా ఇదే అలవాటును అలవాటుగా చేసుకున్నారు, సంచార జాతులుగా ఉన్నారు. మరి ముప్పై రకాలుగా పిలువబడుతున్నటువంటి బంజారా ఆ జాతిని గుర్తింపు తీసుకురావడానికి కృషి చేసినందుకు మరొక్కసారి మా అందరి తరఫున ఇక్కడ నాయకులు అందరం కూడా మేము బంజారా నాయకులు ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడు ఏ సమస్య వచ్చిన మన స్థానిక శాసనసభ్యులు మరి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి దృష్టికి తీసుకొస్తే చేస్తున్నారు. కానీ వారు మన లావణ్య వీరన్న ఇంటి ముందు దాదాపు ఏడు వందల మంది సమక్షంలో మా గిరిజన జాతికి హుస్నాబాద్ లో మరి వారి కృషితో ఇంజనీరింగ్ కళాశాలను తీసుకొచ్చారు, మెడికల్ కళాశాలను తీసుకొచ్చారు, మరి లా కళాశాలను తీసుకొచ్చారు. ఇంత పెద్ద పెద్ద వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నట్టు మరి మనం అందరము చూస్తున్నాము, అనుభవిస్తున్నాము. దాదాపు వెయ్యి కోట్లకు పైగా నియోజకవర్గం అభివృద్ధికి నిధులను కేటాయించినందుకు మరి మా బంజారాకు సంబంధించినటువంటి ఒక ఐటిడిఏ గిరిజన అభివృద్ధి సంస్థను ఇక్కడ తప్పకుండా ఏర్పాటు చేస్తే నిరుద్యోగులైనటువంటి మా బంజారా యువకులు అంతా కూడా నేర్చుకొని ఆయా వృత్తుల్లో స్థిరపడి స్థిరపడి స్వయం పోషకమైనటువంటి స్కీమ్లను తేవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీ అందరి సమక్షంలో మా ప్రియతమ నాయకుడు మన నాయకుడు పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేకంగా మరి గిరిజనుల పట్ల ఒక డెవలప్మెంట్ అంటే ప్లేన్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ అనేది తప్పకుండా ఇక్కడ ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ మరి ఇంత చక్కని కార్యక్రమాన్ని ఆ చాలా తక్కువ సమయంలో లావణ్య వీరన్న మరి ధరావత్ తిరుపతి మరి మిత్ర మిత్రులందరూ కూడా కృషి చేసి మా బంజారా అక్కలను అవలను తీసుకొచ్చి ఇంత గొప్ప కార్యక్రమం నిర్వహించినందుకు మేము ప్రత్యేకంగా అందరి తరఫున నా తరఫున మరి వచ్చిన అందరి బాయిలో సేనే రామ్ రామ్ కేతో హుయో. ఈ తమేనే ఒక వర్డ్ వాళ్ళకి చెప్పాలి, బాయ్ అపేనే కత్తి జామాతి आपण వాత్ કરતા వారే વાત કરતો શેર આંધર ભળદા છે కత్త రతి చుట్ట మీద आपण. ఎందుకంటే మాకు భారతదేశం మొత్తంలో నాలుగే గోత్రాలు ఉన్నాయి. బారాగోత్ పమార్, చోగోత్ చవాన్, బారాగోత్ పమార్, సతాయిస్ గోత్ రాఠోడ్, బావన్ పాడ వర్తియా. ఈ
జాతిని ఎన్నో దశాబ్దాల నుంచి లిపి లేకుండా ఉన్నాం కాబట్టి ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న అసెంబ్లీలో ఎనిమిదో షెడ్యూల్లో వాళ్ళు పొందుపెట్టినందుకు కూడా వారికి మా కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, మా పొన్నం ప్రభాకర్ గారికి, మా గిరిజన ఎమ్మెల్యేలకు అందరికీ కూడా మా గిరిజనుల తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, అదేవిధంగా ఈరోజు మేము ఎన్నో రోజుల నుండి నిజంగా మన హుస్నాబాద్ డెవలప్ కావాలంటే మన బలమైన నాయకుడు, మన బీసీ నాయకుడు కావాలని చెప్పి అందరూ మన ఒక కట్టు మీద ఉండి ఇవాళ మా పొన్నం ప్రభాకర్ మినిస్టర్ గారిని గెలిపించడం జరిగింది. ఆ రోజు చెప్పిండు, ఇవాళ హుస్నాబాద్ లో ఇవాళ మనకు ఏమేమి అవసరం ఉన్నాయి, ఐటీడీఏ కానీ మెడికల్ కాలేజ్. ఆ రోజు సోనియా మన ప్రియాంక గాంధీ వచ్చినప్పుడు కూడా రెండు సభలో ఇవాళ హుస్నాబాద్ ప్రాంతంలో వెనుకబడి ఉంది కాబట్టి హమ్ మెడికల్ కాలేజీ శాంక్షన్ కర్రా హై అని చెప్పి అందరి ముందు చెప్పిన ఘనత కూడా మీ అందరికీ తెలుసు. కాబట్టి అదే విధంగా లా కాలేజీ కూడా ఇవాళ వచ్చింది. ఇవాళ నలభై నాలుగు కోట్ల పన్నెండు లక్షలతోటి ఇవాళ శాతవాహన ఇంజనీరింగ్ కాలేజీ కూడా ఇవాళ శాంక్షన్ అయింది. దాని డబ్బులు కూడా శాతవాహన ఇంజనీరింగ్ కాలేజీ కూడా వచ్చేసినాయి. కాబట్టి వారు కూడా ఇప్పుడు త్వరలోనూ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో కూడా ఈ ఇరవై ఐదులో కూడా అడ్మిషన్ ఇస్తారని చెప్పి కూడా ఇలా మా మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. దీని మీద కూడా వారికి కూడా మా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా మా లింగన్న గారు కూడా ఇక్కడ గ్రంథాలయ చైర్మన్ గారు ఉన్నారు. కాబట్టి ఇంతకు ముందు కూడా మనం ఎన్నో రోజుల నుంచి అన్నా మనం చాలా వెనుకబడి ఉన్నాం. కాబట్టి ఇక్కడ చాలా మంది గిరిజనులు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, మైనార్టీలు ఉన్నారు. కాబట్టి మైనార్టీ కాలేజ్ కూడా ఇక్కడ శాంక్షన్ అయింది. కాబట్టి అన్ని విధాల అన్ని వసతులు ఇలా మన హుస్నాబాద్ కు వస్తుందంటే నిజంగా ఇలా మన పొన్నమన్న గారి దయ అని చెప్పి కూడా మీ అందరి ముందు కూడా చెప్పడం జరుగుతుంది. అదే విధంగా వారికి కూడా మా గిరిజనుల తరపున మా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అదే విధంగా ఈ రోజు మేము ఎప్పటికీ కూడా మా గిరిజన ఒకే జాతి పన్నెండు పన్నెండు కోట్ల మంది అలా టోటల్. మొన్న నేను గుజరాత్ వెళ్ళినా, గుజరాత్ వెళ్ళినా కూడా ఇదే భాష. మొన్న నేను ఒరిస్సా వెళ్ళినా, ఒరిస్సా వెళ్ళినా కూడా ఇదే భాష. భాష మాత్రం మారలేదు, ఒకే భాష, ఒకే పన్నెండు కోట్ల జనాభా కూడా ఇదే భాష ఉందా అని చెప్పి కూడా ఇవన్నీ మా మా గిరిజన భాషను కూడా ఇవాళ ఇరవై రెండు భాషలు ఉంటే ఈ ఇరవై మూడో భాషకు చేర్చినందుకు కూడా అన్ వారి తరఫున కూడా కాంగ్రెస్ పార్టీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా మా గిరిజన నాయకులకు, మా ఇప్పుడు ఇప్పుడున్న మా లింగన్న గారికి, తిరుపతి గారికి, మన అందరికీ కూడా పెద్దలకు అందరికీ హృదయపూర్వక అతిరేక మహారాజు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ.